హాయ్, హలో, నమస్తే. నేను కృష్ణాంజనేయులు. మాజీ ముఖ్యమంత్రి ysr కాంగ్రెస్ పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి మళ్ళీ బెంగళూరు నుంచి వచ్చాడు. ఆయన కొంతమంది ysr కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి స్థానిక ప్రజాప్రతినిధులతో, క్షేత్రస్థాయిలో పనిచేసేటువంటి వాళ్ళతో మీటింగ్ అయ్యాడు. ఆ మీటింగ్ సందర్భంగా ఒక కీలకమైనటువంటి ప్రకటన చేశారు. ఆ ప్రకటన ఏంటి అంటే, వచ్చే ఏడాదిన్నర తర్వాత తాను పాదయాత్ర చేయబోతున్నానని, ఒక ఏడాదిన్నర పాటు ప్రజల్లోనే ఉంటాను అనేటువంటిది ఆ స్టేట్మెంట్. అంటే జగన్మోహన్ రెడ్డి మళ్ళీ పాదయాత్ర ప్రకటన ఇప్పుడు ఎందుకు చేశారు? అదేవిధంగా పాదయాత్ర చేస్తే జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చేదానికి అవకాశం ఉంటుందా? జగన్మోహన్ రెడ్డికి 2018-19లో పాదయాత్రకి ఇప్పుడు పాదయాత్రకి ఉన్నటువంటి డిఫరెన్స్ ఏంటి? జగన్మోహన్ రెడ్డిని మళ్ళీ ఆంధ్రప్రదేశ్ ప్రజలు నమ్ముతారా? ysr కాంగ్రెస్ పార్టీని ఈ పాదయాత్ర అధికారంలోకి తీసుకురాగలదా అనేటువంటి అంశాల మీద ఈ వీడియోలో మనము చర్చిద్దాం. ఎందుకు జగన్మోహన్ రెడ్డి ఈ సమయంలో ఈ విధమైనటువంటి ప్రకటన చేశారు అంటే, సంవత్సరంన్నర తర్వాత చేసేటువంటి పని, అంటే ఆయన పాదయాత్ర చేయబోయేది సంవత్సరంన్నర తర్వాత మొదలు పెడతారట, ఆ తర్వాత సంవత్సరంన్నర ప్రజల్లో ఉంటారట. అంటే ఇప్పుడు 2 ఏళ్ళు అయింది అనుకోండి ప్రభుత్వం వచ్చి, ఇంకా 3 ఏళ్లకు సంబంధించినటువంటి ఒక షెడ్యూల్ చెప్పాడు. అంటే ఈ 2 సంవత్సరాల కాలంలో ప్రజల్లో లేను అనేటువంటిది జగన్మోహన్ రెడ్డికి కూడా అర్థమవుతుంది. పోనీ ఇప్పుడేమన్నా ప్రజల్లోకి వస్తానా అని చెప్తున్నారా? అది లేదు. ఇంకా సంవత్సరంన్నర తర్వాత ప్రజల్లోకి వస్తారట. ఇది ysr కాంగ్రెస్ పార్టీకి ఎంత నష్టం కలిగించేటువంటి విషయం. మరి ఎందుకు ఇప్పుడు ఈ ప్రకటన చేస్తున్నారు? కారణం ఏంటి ఎంత ముందస్తుగా ప్రకటన చేయటానికి? ysr కాంగ్రెస్ పార్టీ శ్రేణుల్లో కూడా తీవ్రమైనటువంటి అసంతృప్తి, ఆవేదన, భయాందోళనలు ఉన్నాయి. ఏంటి అంటే, మనం ఇంకా ప్రజల్లోకి వెళ్ళటం లేదు, ప్రజా సమస్యల మీద మాట్లాడటం లేదు. మన నాయకుడు జగన్మోహన్ రెడ్డి కూడా అప్పుడప్పుడు రాష్ట్రానికి వస్తున్నారు, ఆయన వచ్చినప్పుడు మీడియాలో మాట్లాడుతున్నారు, ఆ తర్వాత పెద్ద ప్రోగ్రామ్స్ ఏమి ఉండటం లేదు. దీనివల్ల ysr కాంగ్రెస్ పార్టీని ప్రజలు తీవ్రంగా వ్యతిరేకించేదానికి అవకాశం ఉంది కదా అని కార్యకర్తల్లోనూ ysr కాంగ్రెస్ పార్టీని శ్రేణుల్లోనూ తీవ్రమైనటువంటి ఆవేదన ఉంది. చాలామంది ఇప్పటికే మొన్న ఎన్నికలకు ముందే ysr కాంగ్రెస్ పార్టీని వీడి వెళ్ళిపోయారు, మాజీ మంత్రులు కొంతమంది. వాస్తవంగా జగన్మోహన్ రెడ్డి 151 నుంచి 175కు పోతానని ఆర్భాటపు ప్రకటనలు చేశాడు 2024 ఎన్నికల సమయంలో. కానీ మరి ఎందుకు ఆ పార్టీని వదిలిపెట్టి వెళ్ళారు అంటే క్షేత్రస్థాయిలో ఉండే వాళ్ళకి పార్టీ పరిస్థితి ఏంటి, అసలు అధికారంలోకి రాగలమా లేదా అనేటువంటి విషయాలన్నీ కూడా ఒక అంచనా ఉంటాయి వాళ్ళకి. ఆ నేపథ్యంలోనే మనం మళ్ళీ అధికారంలోకి రాలేము, జగన్మోహన్ రెడ్డి ఈ ప్రభుత్వ విధానాల వల్ల, ఈ వ్యవహార శైలి వల్ల అనేటువంటి ఒక భయంతోనే వాళ్ళు పార్టీని వదిలిపెట్టి వెళ్ళారు. ఆ తర్వాత మరి ఎన్నికల తర్వాత ఘోరంగా ఓడిపోయింది ycp పార్టీ. ఓడిపోయిన తర్వాత మళ్ళీ కొంతమంది పార్టీని వదిలిపెట్టి వెళ్ళారు. ఇప్పుడు కొంతమంది ఇంకా పార్టీని వదిలిపెట్టేటువంటి వెళ్ళేటువంటి ఆలోచనల్లో ఉన్నారు. అందుకే జగన్మోహన్ రెడ్డికి ఈ భయం పట్టుకున్నది. దీనికి కారణం ఏంటి అని అంటే, ఇక క్షేత్రస్థాయిలో నాయకులు లీడ్ చేయకుండా కేవలము కార్యకర్తలను పెట్టుకొని పార్టీని ముందుకు తీసుకెళ్ళటం అనేటువంటిది ప్రాక్టికల్లీ ఇంపాసిబుల్ అనేటువంటి విషయం జగన్మోహన్ రెడ్డికి కూడా అర్థమైంది. అందుకనే నాయకులు ఎక్కడ వెళ్ళిపోతారో, పార్టీ పరిస్థితి దెబ్బతినేటువంటి పరిస్థితి ఉంటే మళ్ళీ ఎన్నికల వరకు దీన్ని నడపడం కష్టం, ఎన్నికలను ఫేస్ చేయటం కష్టం. అందుకనే ఏదో తాను పాదయాత్ర చేస్తే మళ్ళీ అధికారంలోకి వస్తామనేటువంటి ఒక భ్రమలని వాళ్ళ నాయకులకి కల్పించేటువంటి ప్రయత్నం జగన్మోహన్ రెడ్డి చేస్తున్నాడు. ఇది అనివార్యమైన పరిస్థితి జగన్మోహన్ రెడ్డికి. లేకపోతే పార్టీ నిలబడేటువంటి పరిస్థితి లేదు. అలాగని కూటమికి సంబంధించినటువంటి విషయంలో ప్రభుత్వము 2 ఏళ్ల తర్వాత కొన్ని సూపర్ 6 ఇంప్లిమెంటేషన్ కానీ మిగతా విషయాల్లో కానీ కొంత ప్రజలు అసంతృప్తి ఉన్నప్పటికీ కూడా తీవ్రమైనటువంటి వ్యతిరేకత అయితే ప్రజల్లో లేదు. ఏదో వీళ్ళు పీపీపీ అంటే వ్యతిరేకిస్తున్నారు అని అంటే అలాంటి అసంతృప్తి ఉన్న మాట వాస్తవమే. అలాగని ఈ ప్రభుత్వము వద్దు మాకు అనేటువంటి ధోరణి కానీ, కూటమి ఓడిపోవాలనేటువంటి ధోరణి కానీ ప్రజల్లో పూర్తి స్థాయిలో ఈ వ్యతిరేకత తయారవ్వలేదు. అందుకని ysr కాంగ్రెస్ పార్టీ కూడా అంత ఆశ కూడా, అలాంటి ఆశావాహ పరిస్థితులు కూడా క్షేత్రస్థాయిలో లేవు. మరి ఇప్పుడు ఈ స్థాయిలో నాయకులు కూడా వెళ్ళిపోతే రేపు ఎన్నికలను ఫేస్ చేయటం అనేటువంటి కష్టం. అందుకనే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఈ విధమైనటువంటి ప్రకటన చేశారు, సంవత్సరంన్నర తర్వాత నేను వస్తాను. మరి అప్పుడు వరకు పార్టీని నిలబెట్టడం అనేటువంటి దాని మీద ఏమంటాడు అంటే, పార్లమెంటు నియోజకవర్గాల స్థాయిలో నేను మీటింగులు పెడతాను, ఆ మీటింగుల ద్వారాగా ప్రజలు కార్యకర్తలతో అందరితో కూడా నేను దగ్గరగా ఉంటాను, కార్యకర్తలతో మమేకం అవుతాను అని చెప్తున్నారు. ఇప్పుడు అది కూడా ఒక ఇబ్బందికరమైన పరిస్థితిని ఎదుర్కొంటుంది ysr కాంగ్రెస్ పార్టీ. ఎందుకు అంటే కార్యకర్తలు నాయకులతో నిరంతరంగా కార్యక్రమాలు ఉండాలి, అధినాయకుడు వాళ్ళతో కలిసి ఉండాలి. ఇది నియోజకవర్గాల స్థాయి, పార్లమెంట్ నియోజకవర్గ స్థాయిలో వారానికి 2-3 రోజులు అక్కడే ఉంటాను, నిద్ర అక్కడే చేస్తాను అని చాలాసార్లు ఇప్పటికే ప్రకటించాడు జగన్మోహన్ రెడ్డి. కానీ వెళ్ళాల. ఇది కూడా అసంతృప్తి ఉంది కార్యకర్తల్లో, నాయకుల్లో. ఈ నేపథ్యంలో ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి మళ్ళీ పార్లమెంట్ నియోజకవర్గాలకు వస్తాను అనేటువంటి విధంగా చేస్తున్నటువంటి ప్రకటన. మరి వెళితే ఆయన ఎంతో కొంత కార్యకర్తలతో అన్న కనెక్టివిటీ ఉండదు. ఎందుకంటే ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆయన ఎలాగో జనానికి దూరం అయ్యారు, కార్యకర్తలకు దూరం అయ్యారు, పార్టీకి దూరం అయ్యారు. తీవ్రమైనటువంటి అసంతృప్తి ఉంది. అందుకనే మొన్న ఘోరమైనటువంటి ఓటమి. మరి ఇప్పుడు దాన్ని కవర్ చేసుకోవడానికే పాదయాత్రకు సంబంధించినటువంటి ప్రకటన చేశారు. సరే, పాదయాత్ర చేస్తే మరి జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చేస్తాడా? కేవలం పాదయాత్రలే అధికారంలోకి తీసుకొస్తాయని అనుకోవడానికి లేదు. 2003లో రాజశేఖర రెడ్డి పాదయాత్ర చేశాడు, కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన మాట వాస్తవం. 2004లో, 2013-14లో చంద్రబాబు నాయుడు పాదయాత్ర చేశాడు, తెలుగుదేశం అధికారంలోకి వచ్చినటువంటి మాట వాస్తవం. 2018-19లో జగన్మోహన్ రెడ్డి పాదయాత్ర చేశాడు, అధికారంలోకి వచ్చినటువంటి వాస్తవం. కానీ ఇక్కడ ఒక అంశం ఏంటి అని అంటే, ఈ విధంగా పాదయాత్రల వల్లే అధికారంలోకి వచ్చారని చెప్పలేము. 2004లో అధికారంలోకి రావడానికి అప్పుడు తెలుగుదేశము బీజేపీ ప్రభుత్వం మీద వ్యతిరేకత, విద్యుత్ ఛార్జీల పెంపు అంశాలు, ఉద్యమాలు, వ్యవహారం ఇవన్నీ కూడా పనిచేసాయి. ఎందుకంటే 1994 నుంచి టీడీపీ అధికారంలో ఉంది ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో. 1999లో టీడీపీ బీజేపీ కలిసి వచ్చాయి. అందుకని 10 ఏళ్ల తర్వాత ఆ ప్రభుత్వాన్ని ఓడించేటువంటి పరిస్థితులు, ఆ వాతావరణం వచ్చింది. అందుకని పాదయాత్ర కలిసి వచ్చింది రాజశేఖర రెడ్డిది. అదేవిధంగా 10 ఏళ్ళు మళ్ళీ కాంగ్రెస్ అధికారంలో ఉంది. 2009 వరకు రాజశేఖర రెడ్డి, 2009 తర్వాత కిరణ్ కుమార్ రెడ్డి, రోసయ్య వీళ్ళు కాంగ్రెస్, దీని మీద వ్యతిరేకత, రాష్ట్రం విడిపోవటం, ఈ అంశాలన్నీ కలిసి వచ్చినాయి. చంద్రబాబు నాయుడు అధికారంలోకి వచ్చారు. అంతే తప్ప పాదయాత్ర వల్లే అధికారంలోకి వచ్చారని చెప్పలేము. అదేవిధంగా మరి 2014 నుంచి 19 మధ్యలో 5 ఏళ్లే కదా అంటే అప్పటి ప్రభుత్వం మీద కొంత అసంతృప్తి, ఎక్స్పెక్టేషన్ తగ్గట్టుగా బీజేపీ తెలుగుదేశము కూటమి ప్రభుత్వం చేయలేకపోవటం, చంద్రబాబు నాయుడే బీజేపీ మీద పోట్లాడటం. ఎందుకు అని అంటే బీజేపీ మన కేంద్ర ప్రభుత్వం సహకరించట్లేదని చంద్రబాబు నాయుడే చెప్పిన తర్వాత ఇంకా అప్పుడు ప్రజల్లో అరే మనకు రాష్ట్రానికి అన్యాయం జరుగుతుంది, కూటమి డబుల్ ఇంజిన్ సర్కార్ అయితే ఉపయోగమైద్ది అని అనుకున్నాము, కానీ అలాంటి ప్రయత్నం జరగలేదు అనేటువంటి దాని మీద ఈ అసంతృప్తి వల్ల జగన్మోహన్ రెడ్డి పాదయాత్రకి వెళ్తే నేను విన్నాను, నేను ఉన్నాను అని చెప్పటము, వీళ్ళ యొక్క బాదుడే బాదుడు, భారాలు, వ్యవహారము, తాను వస్తే నా ఏదైతే సంక్షేమ పథకాల అమలుకు సంబంధించి జగన్మోహన్ రెడ్డి స్పష్టమైనటువంటి ప్రకటన చేయటం నవరత్నాలకు సంబంధించి, ఇది ఉపయోగపడింది. అందుకని అధికారంలోకి వచ్చాడు. ఇప్పుడు మళ్ళీ 2024లో ఓడిపోయిన తర్వాత 2029కి ముందు పాదయాత్ర చేసినందువల్ల ఈ కూటమి ప్రభుత్వం ఫెయిల్ అయితే, ఈ కూటమి ప్రభుత్వాన్ని ఓడించాలి అనుకుంటే పాదయాత్ర చేసినా చేయకపోయినా ఆల్టర్నేటివ్గా ఉన్నటువంటి ysr కాంగ్రెస్ పార్టీ గెలిచిద్ది. అంటే ఈ కూటమిని ఓడించాలా వద్దనేటువంటిది ప్రజలు నిర్ణయించుకోవాలి. ఆ నిర్ణయమైనటువంటి పరిస్థితులు రావాలి. వస్తే మాత్రమే ఆయన పాదయాత్ర చేసినా ఇంకోటి చేసినా ఉపయోగం. లేకపోతే ఈ కూటమి పర్వాలేదు, బాగానే ఉంది, జగన్మోహన్ రెడ్డి పరిపాలించేటప్పుడు అంత అడ్డగోలుగా ఉంది, అభివృద్ధి లేదు, అప్రజాస్వామిక చర్యలు ఉన్నాయి, ఉద్యోగ ఉపాధి అవకాశాలు లేవు, పరిశ్రమలు లేవు, పెట్టుబడులు లేవు, కాబట్టి వీళ్ళని ఇంకొక అవకాశం ఇద్దాం, అమరావతి పోలవరం ఇవన్నీ నిర్మాణం జరుగుతున్నాయి కదా అనే దాని మీద ఇంకొక అవకాశం ఇద్దాం అనుకున్నాను అనుకోండి, పాదయాత్ర చేసినా పొర్లు దండాలు పెట్టినా జగన్మోహన్ రెడ్డికి అవకాశం రాకపోవచ్చు. అందుకని పాదయాత్రతోనే అధికారంలోకి వస్తాడు అని చెప్పడానికి లేదు. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి తెలుసుకోవాల్సింది ఏంటంటే ఇప్పుడు ఓడిపోయిన తర్వాత ఎంత మేరకు ప్రజల్లో ఉంటున్నాడు అనేది ఆయన ఒకసారి సమీక్ష చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అదేమనంటే ysr కాంగ్రెస్ పార్టీ వాళ్ళు అనొచ్చు, జగన్మోహన్ రెడ్డి అనేకమైన కార్యక్రమాల్లో పాల్గొన్నాడు కదా, ఇప్పుడు రైతులకు సంబంధించినటువంటి సమస్యల మీద ర్యాలీలు పెట్టాడు. ఎక్కడ మిర్చి రైతులు, పొగాకు రైతులు, అదేవిధంగా అరటి రైతులు, మామిడి రైతులు, ఓకే, ఆ ర్యాలీలు ఓకే, మంచిదే. కానీ ప్రజల తరపున ప్రజా సమస్యల మీద పోట్లాటేది, పీపీపీల మీద అదుగో ఇదిగో అని ఎంట్రీ, ఆందోళనలు ఎంట్రీ, సంతకాల సేకరణలు అంటే అంతా అయిపోయింది. మా ప్రభుత్వం వస్తే మేము వాటిని ఒకవేళ ప్రైవేటైజేషన్ చేసినా తిరిగి మళ్ళీ గవర్నమెంట్లో చేస్తామని అంటున్నారు తప్ప దాని మీద ఉద్యమమే లేదు. అసలు ఏ ఉద్యమం ప్రజల తరపున ప్రజా సమస్యల మీద ఉద్యమమే లేదు ysr కాంగ్రెస్ పార్టీ తరపున. మరి ఎప్పుడు ప్రజలు ఎందుకు ప్రత్యామ్నాయంగా ysr కాంగ్రెస్ పార్టీ వైపు చూస్తారు? ప్రభుత్వం మీద అసంతృప్తి ఉంటే అసంతృప్తిని వ్యతిరేకత కిందగా మారాలి అని అంటే నిజంగా ప్రత్యామ్నాయం మా తరపున ysr కాంగ్రెస్ పార్టీ మాట్లాడుతుంది, పోట్లాడుతుంది అనేటువంటిది రావాలి కదా. ఆ విషయం లేదు. కేవలం పాదయాత్రల వల్ల అధికారంలోకి వస్తాననేటువంటి భ్రమల్లో ఈ రోజున జగన్మోహన్ రెడ్డి ఉన్నారు. ఇది పాదయాత్ర చేసినా ఇంకోటి చేసినా సరే కూటమి ప్రభుత్వం యొక్క ఫెయిల్యూర్ను బట్టే ysr కాంగ్రెస్ పార్టీ యొక్క భవిష్యత్తు అనేటువంటిది ఆధారపడుతుంది అనటంలో ఎటువంటి సందేహం లేదు.